ప్రముఖ టెక్ సంస్థ మెటా తన భారతీయ వ్యాపార విభాగానికి అరుణ్ శ్రీనివాస్ను మేనేజింగ్ డైరెక్టర్ హెడ్గా నియమిస్తున్నట్లు ప్రకటించింది. జులై ఒకటిన ఆయన బాధ్యతలు స్వీకరిస్తారని సంస్థ తెలిపింది. టూ థౌజండ్ ట్వంటీలో మెటాలో చేరిన ఆయన ప్రస్తుతం కంపెనీ భారత వ్యాపార ప్రకటనలకు డైరెక్టర్గా సేవలందిస్తున్నారు. మెటా వ్యాపార దీర్ఘకాలిక వృద్ధికి, కంపెనీని మరింత సమర్థంగా ముందుకు నడిపించేందుకు అరుణ్ శ్రీనివాస్ నియామకం ఉపకరిస్తుందని మెటా ఓ ప్రకటనలో పేర్కొంది. ఐఐఎం కోల్కతా నుంచి పోస్ట్ గ్రాడ్యుయేట్ పట్టా పొందిన అరుణ్ శ్రీనివాస్ గతంలో హిందుస్థాన్ యూనిలివర్, రీబాక్, ఓలా, పెట్టుబడి సంస్థ వెస్ట్బ్రిడ్జ్ క్యాపిటల్ వంటి కంపెనీలలో సేల్స్, మార్కెటింగ్ విభాగంలో దాదాపు ముప్పై సంవత్సరాల పాటు పనిచేశారు. అరుణ్ శ్రీనివాస్ నియామకం పట్ల India and South East Asia Meta vice president Sandhya Devanathan స్పందిస్తూ, కీలకమైన మార్కెట్ను నడిపించే బాధ్యతను అరుణ్ తీసుకోవడంపై అభినందనలు తెలిపారు. బృందాన్ని సమర్థంగా నడిపించడం, ఆవిష్కరణ విషయంలో ఆయనకు అద్భుతమైన ట్రాక్ రికార్డు ఉందని చెప్పారు.